Hi friends, welcome to Suneetha kitchen. అందరూ ఎలా ఉన్నారు? నేను మీకు ఈరోజు mutton dum biryani అండి, ఈజీగా ఇంట్లోనే సాఫ్ట్గా ఎలా రెడీ చేసుకోవచ్చో మీకు ఈరోజు నేను చూపిస్తున్నాను. చాలామందికి mutton biryani ఎలా దమ్ చేసుకోవాలో తొందరగా ఉడకదు కదా అన్నట్టు చాలామంది అడుగుతున్నారు. అందుకోసం ఈ వీడియో నేను చేసి పెట్టానండి. mutton dum biryani అది ఎలాగో ఒక్కసారి చూద్దాం. ముందుగా mutton ఒక హాఫ్ కిలో తీసుకోండి. ఇలా బాగా కడిగి పెట్టుకొని ఇప్పుడు ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకే యాడ్ చేసుకోండి. అలాగే turmeric powder half tablespoon, red chilli powder 2 tablespoon, dhania powder 2 tablespoon, jeera powder 2 tablespoon, garam masala powder 2 tablespoons. అన్నీ ఇలా ఈక్వల్ క్వాంటిటీలో వేసుకొని చేసుకోండి. మీకు mutton biryani బాగా వస్తుంది. దమ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి టేస్టు. మీకు రెస్టారెంట్ స్టైలే చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో చెక్క ఒక 2 వేసుకోండి. అలాగే ఇలాచీ ఒక 2, లవంగా ఒక 3 వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది అలా వేసుకుంటే. అలాగే కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకొని ఇలా కొత్తిమీర యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకోండి 1 టేబుల్ స్పూన్ రుచికి సరిపడా. అలాగే కర్డ్ యాడ్ చేసుకుందాం 1 కప్. కర్డ్ ఎంత ఎక్కువగా వేసుకుంటే మనకి అంత బాగా కుక్ అవుతుంది. మన ఈ mutton సాఫ్ట్ సాఫ్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకొని ఇందులో మనం లెమన్ కూడా ఒక 2 యాడ్ చేసుకుందామండి. పులుపు సరిపోదు అనుకుంటే లెమన్ 2 యాడ్ చేసుకోండి, లేదు సరిపోతుంది అనుకుంటే 1 యాడ్ చేసుకుందాం. గ్రీన్ చిల్లీ ఒక 2 యాడ్ చేసుకోండి, ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకొని. అలాగే లెమన్ యాడ్ చేసుకుందాం. మనం కర్డ్ ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి ఒక లెమన్ అయితే సరిపోతుంది.
ఇంకా పులుపు ఎక్కువగా తినేవాళ్ళు అయితే ఒక 2 వేసుకోండి. పెరుగు తక్కువగా వేసుకుంటే ఒక 2 లెమన్ అయితే కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకొని దీనంతటిని ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోండి. బాగా పడుతుందండి, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా బాగా కలిపేసుకోండి. మనకి ఈ గ్రేవీలా కంటెంట్ ఎక్కువగా ఉండాలి. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకుందాం ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు. ఇప్పుడు బాగా కలిపేసాం కదండి. ఒక 2 గంటల పాటు దీనిని బాగా నానబెట్టేసుకుందాం. మనం ఎంత నానబెట్టుకుంటే మనకి అంత బాగా ఉడుకుతుందండి. కావాలంటే 8 అవర్స్ వరకు నానబెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఓవర్ నైట్ అంతా నానబెట్టుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో అయినా ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకోండి. రిఫ్రిజిరేటర్లో ఇలా మూత పెట్టేసుకొని ఇప్పుడు మనం dum biryani అయినాం కదా, రైస్ ప్రిపేర్ చేసుకుందాం. నేను ఒక 2 గ్లాసెస్ వరకు రైస్ తీసుకుంటున్నాను. వాటర్ ఒక 4 గ్లాసెస్ వరకు యాడ్ చేసుకోండి. ఎక్కువైనా ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనం ఒక 80% ఉడికిన తర్వాత తీసేస్తాం కాబట్టి. ఈ రైస్ని బాగా కడిగేసుకోండి. కడిగేసుకున్న తర్వాత సరిపడా వాటర్ వేసేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని ఇందులో మసాలా దినుసులు యాడ్ చేసుకుందాం. దాల్చిన చెక్క యాడ్ చేసుకోండి ఒక 2, అలాగే biryani ఆకు ఒక 2. మన దగ్గర మసాలా ఉంటాయి కదండి. ఇది ఇలాచీ అండి, బ్లాక్ ఇలాచీ ఉంటుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. లవంగా ఒక 3, బ్లాక్ ఇలాచీ అంటే కొంచెం పెద్దగా ఉంటాయి అవి. దాల్చిన చెక్క ఒక 2, సాజీరా యాడ్ చేసుకోండి. నానబెట్టేటప్పుడే ఇవన్నీ కలిపి యాడ్ చేసుకుంటే ఈ ఫ్లేవర్ అంతా బాగా పడుతుందండి. ఒకసారి మీరు కూడా ఇలా వేసుకొని చూడండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. చాలామంది వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఇలా వేసుకుంటూ ఉంటారు కదా, బాయిల్ అయినప్పుడు తర్వాత రైస్ నానబెట్టేసి వేసుకుంటారు. కానీ ఈ వాటర్ రైస్ నానబెట్టేటప్పుడే ఈ వాటర్లో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి వీటిని ఒక 1 అవర్ పాటు అలా నానబెడితే ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. గీ యాడ్ చేసుకోండి 1 టేబుల్ స్పూన్. గీ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది రైస్కి. కొత్తిమీర యాడ్ చేసుకుందాం. అలాగే పుదీనా కూడా యాడ్ చేసుకొని ఒక 1 అవర్ నానబెట్టేసుకుందాం. ఇప్పుడు మన mutton బాగా నానిపోయింది. ఇప్పుడు మనం దానిని రెడీ చేసేసుకుందాం. mutton కొద్దిగా గట్టిగా ఉంటుంది కదండి, అందుకే కుక్కర్లో ఫస్ట్ మనం దానిని వండుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకుందాం ఒక 3 టేబుల్ స్పూన్స్. ఇది హీట్ అయిన తర్వాత జీలకర్ర యాడ్ చేసుకోండి 1 టేబుల్ స్పూన్.
జీరా కూడా వేగిన తర్వాత ఆనియన్స్ ఒక రెండండి పొడుగ్గా కట్ చేసి పెట్టుకొని వేసుకోండి. ముందుగా మసాలా దినుసులు యాడ్ చేసుకుందాం. లవంగా, దాల్చిన చెక్క, ఇలాచీ ఉంటాయి కదా, వాటిని రెండు రెండు చొప్పున ఇలా యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ కోసం mutton కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది అలా అయితే. ఇలా యాడ్ చేసుకొని వాటిని కూడా బాగా ఏగిచ్చేసుకుందాం. ఇలా ఏగిన తర్వాత ఆనియన్స్ ఒక రెండు యాడ్ చేసేసుకోండి. ఇది రైస్తో, రోటీతో, చపాతీతో దేనితోనైనా ఈ కర్రీ చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా విడిగా కర్రీ కూడా చేసుకొని మనం ప్లెయిన్ biryaniతో తినొచ్చు. ఇలా దమ్ biryaniతోనైనా ఇలా చేసుకోవచ్చు. ఆనియన్స్ ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే గ్రీన్ చిల్లీ ఒక రెండు వేసుకొని వీటన్ని బాగా మంచి కలర్ వచ్చేసే వరకు ఏగిచ్చేసుకుందాం. సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి, మన ఆనియన్స్ మెత్తబడతాయి. బ్లాక్ ఇలాచీ అన్నాను కదండి, అది బ్లాక్గా కనిపించేది, అదే పెద్దగా ఉంటుంది, గింజలు కూడా ఎక్కువగా ఉంటాయి. biryaniలో ఎక్కువగా యూజ్ చేస్తారండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూసారా, మన ఆనియన్స్ మంచి కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి mutton మిశ్రమం, దానిని ఇందులో యాడ్ చేసేసుకుందాం. సరే, బాగా నానిపోయింది కదా, దానిని యాడ్ చేసేసుకొని కుక్ చేసుకుందాం. చూస్తే తెలుస్తుంది కదా, చాలా సాఫ్ట్గా ముక్కకి బాగా పట్టింది కదా ఇందులో. కానీ ఆనియన్స్ బాగా వేగిన తర్వాతనే వేయండి, లేకపోతే పచ్చిగా వాసన వస్తుంది. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. నేను ఒక హాఫ్ కిలో వరకు తీసుకున్నాను mutton. పెరుగు ఎక్కువగా వేయడం వల్ల మంచి గ్రేవీ స్ట్రక్చర్ కూడా వస్తుంది మనకి. కావాలంటే కుష్కా రైస్ చేసుకొని విడిగా ఇలా కర్రీ చేసుకొని అయినా పక్కన పెట్టేసుకోవచ్చు. dum biryani కూడా ఇలా యూజ్ చేసుకోవచ్చు. మొత్తం ఒకసారి బాగా కుక్ అయ్యే వరకు కలిపేసుకుందామండి. ఒక 5 మినిట్స్ వరకు దీని మీద మూత పెట్టేసుకుందాం. అలా అయితే మన mutton మొత్తం కుక్ అవుతుంది. పెరుగు వేసాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇలా మూత పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. చూసారా, మనం వేసిన కర్డ్ అన్నీ మొత్తం అలా పైకి వచ్చేసిందో, ఎంత బాగా ఉడుకుతుందో. చాలా వరకు ఉడికిపోయింది.
సాల్ట్ చూసుకోండి, మీకు ఇంకా తగ్గింది అనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వాటర్ ఒక హాఫ్ గ్లాస్ వేసుకోండి, ఎందుకంటే mutton కదా, మనం విజిల్స్ పెట్టేటప్పుడు బాగా ఉడకాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే కర్డ్లో కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి. ఒక 4 to 5 whistles పెట్టుకోండి, అప్పుడే బాగా ఉడుకుతుంది మన mutton. నేను ఒక 4 విజిల్స్ వరకు పెట్టేసుకున్నానండి. ఇది ఉడుకుతూ ఉంటుంది. అంతలోపు మనం రైస్ స్టవ్ పైన పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాం. ఇది 80% వరకు ఉడికితే సరిపోతుంది మన రైస్. 80% ఉడికిన తర్వాత దీనిని మనం వడకట్టేసుకుందామండి ఒక జాలీలో. చాలా బాగుంటుందండి ఈ dum biryani. ఇది రెస్టారెంట్ స్టైల్లో చేసి చూపిస్తున్నాను మీకు, ఇలానే చేస్తారు. చూసారా, రైస్ మొత్తం బాగా ఉడికింది, 80% ఉడికిపోయింది. ఇలా మనం రైస్ విరిచేసరికి ఇలా విరగాలి. ఇప్పుడు దీనిని మనం వాటర్ మొత్తం తీసేసి వడకట్టేసుకుందాం. ఇలా వడకట్టేసుకోండి, ఒక ఇలా బౌల్లో వేసేసుకోండి. మన కర్రీ ఉడికిందో లేదో చూద్దాం. రైస్ ఒక పక్కకు పెట్టేసుకుందాం. క్యాప్ తీసి చూద్దామండి. చూసారా, మన మొత్తం mutton ఎంత బాగా కుక్ అయిందో కదా, స్మూత్గా. ఇప్పుడు మనం dum biryani ఇలా చేసుకుందాం. ఒక కళాయి తీసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ mutton కర్రీని ఒక లేయర్ కింద వేసుకోండి. ఇలా పల్చగానే వేసుకోండి. మనం దమ్ చేసేటప్పుడు అది మొత్తం ఇంకిపోతుంది. చూపిస్తా మీకు ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగా వస్తుందో. ఇలా జ్యూసీగానే ఉండాలి, అప్పుడే మనకి బాగా వస్తుంది. ఇప్పుడు దీనిపైన ఒక లేయర్ వరకు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి బాస్మతి రైస్, ఆ రైస్ని ఇలా వేసేసుకుందాం. విడివిడిగా వేసుకోండి, ఒకే దగ్గర వేయొద్దు, అప్పుడే మనకి biryani పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. ఇలా ఒక లేయర్ వేసేసుకొని మళ్ళీ mutton ఇంకొక లేయర్ యాడ్ చేసుకుందాం.
ఇలా ఇంకొక లేయర్ వరకు mutton యాడ్ చేసేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర వాటిని కూడా యాడ్ చేసుకుందాం. అలాగే ఫుడ్ కలర్ ఉన్న లైట్గా ఇలా వేసుకోండి, లేకపోతే సాఫ్రాన్ ఉంటుంది కదండి, కుంకుమ పువ్వు వాటర్ అయినా వేసుకోవచ్చు. లెమన్ పైన పిండుకోండి, ఇలా టేస్ట్ ఇంకా బాగుంటుంది mutton పైన. ఇప్పుడు ఇంకో లేయర్ వరకు రైస్ వేసేసుకుందాం. ఇలా రైస్ వేసేసుకొని పైన మనం కొత్తిమీర, పుదీనా వేసుకుందాం ఇలా. అలాగే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి, ఫ్రై చేసి పెట్టుకొని లెమన్ యాడ్ చేసుకుందాం. ఇలా లెమన్ యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన గీ కూడా యాడ్ చేసేసుకుందాం. గీ వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది మనకి. ఇలా చుట్టూ యాడ్ చేసుకోండి గీ. అలాగే మన కుంకుమ పువ్వు వాటర్ ఉంటుంది కదండి, అదైనా పర్వాలేదు, లేకపోతే ఎల్లో కలర్ ఉంటుంది కదండి ఫుడ్ కలర్, అదైనా యాడ్ చేసుకోండి. dum biryani అనేటప్పుడు కొద్దిగా కలర్ఫుల్గా ఉంటేనే బాగుంటుంది కదా. ఇప్పుడు దీనిపైన మనం మూత పెట్టేసుకొని ఒక 25 మినిట్స్ వరకు సిమ్లో పెట్టేసుకుందామండి. ఒక దోశల పెనం పెట్టుకొని దానిపైన ఇలా దీనిని పెట్టేసుకుందాం. ఎందుకంటే అడుగు అంత తొందరగా మాడదు. ఎప్పుడైనా అట్లు రేకలా పెట్టేసుకొని ఇలా మూత వేసేసుకొని ఆ హోల్లో నుంచి గాలి బయటికి రాకుండా ఒక పేపర్ లాంటిది పెట్టేసుకోండి. ఇది ఇలా సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోండి ఒక 30 మినిట్స్ వరకు, 25 to 30. ఇలా గ్లాస్తో వాటర్ వేసుకుంటే మనకి బాగా కుక్ అవుతుంది. ఇలా దోశల పెనం మీద వేసుకుంటే అడుగు కూడా మాడదు, అంతా పర్ఫెక్ట్గా ఒకేలా కుక్ అవుతుంది. చూసారా, ఒక 25 మినిట్స్ తర్వాత క్యాప తీసి చూద్దాం. మనకి ఎంతో ఎంతో టేస్టీగా ఉండే మన mutton dum biryani రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో చూసారా, ఎంత సాఫ్ట్గా ఎంత టేస్టీగా. మీకు అంత గ్రేవీ కనిపించింది కదా, ఇప్పుడు అస్సలు ఒక్క గ్రేవీ కూడా అంత లేదు చూసారా. ముక్క కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు మన perfect restaurant style mutton dum biryani ready అయిపోయింది. దీనిని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి, ఎంత ఎమ్మీగా ఉందో. ఇలా వస్తే మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నేను చూపిస్తున్న విధంగా చూడండి, అలా చెయ్యండి, స్కిప్ చేయకుండా వీడియో చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. మన mutton అంతా ఎంత బాగా ఉడికిందో చూసారా, రైస్ మొత్తం బాగా పట్టేసింది కదా.
దీనిని ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే లెమన్తో చాలా బాగుంటుంది. ఇంకా కావాలి అంటే రైతాతో కూడా సర్వ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఎంత స్మూత్గా ఉందో చూసారా? ఎంతో ఎంతో టేస్టీగా ఉండే మన mutton dum biryani రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు మీ కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వేరే మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching. Bye అండి.